ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్యోపన్యాసం అనుసరించి సేవాతత్వం అనే టైటిల్లోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. బంధనమునకు మోక్షమునకు మనస్సే కారణము. మనస్సును అరికట్టడానికి ఆధ్యాత్మిక మార్గము తప్ప మరి ఏ ఉపాయము లేదు. సరి అయిన పంటను పండించాలని పెంచాలని ఆశించిన దానికి చక్కని కంచె కూడా చాలా అవసరము. అట్లాగే జ్ఞానం అనే పంటను పెంచుకోవడానికి కొన్ని విధములైనటువంటి నియమ నిష్ఠలు చాలా అవసరము. వేద శాస్త్రములను అనుసరించి ఇన్ని కర్మలను ఎందు నిమిత్తము చేస్తున్నామంటే సుఖశాంతుల నిమిత్తము అంటారు. కానీ ఎన్ని చేసినప్పటికీ సుఖశాంతులు లభించినవా అంటే లేనే లేదు. కేవలం ఈ భౌతిక ప్రయత్నం, బాహ్య ప్రయత్నం లోపల సుఖశాంతులు దొరకవు. లోకములో పదార్థముల వల్ల సుఖము లభించిన ఒక పదార్థము అందరికీ ఒకే రీతి సుఖము ఇవ్వలేను కదా. అటు లేదే, ఒకరికి సుఖం ఇచ్చును, మరొకరికి దుఃఖమిచ్చునే. కాబట్టి సుఖశాంతులు వారి వారి మానసిక తత్వంలో ఇమిడి ఉండినే కానీ పదార్థములలో లేదు. మానవుడు ఏనాడైనా శాంతిగా ఉన్నాడా అని యోచించిన ప్రతి దినము గాఢ నిద్రలో ఏ కలతలో కలహములో అశాంతియో లేకుండా చల్లగా శాంతి అనుభవించుతున్నాడు. కాబట్టి సర్వేంద్రియములు అణిగి ఉండుట వలనే నిద్ర సమయమున శాంతిని అనుభవించున్నాము. ఇది ప్రత్యక్ష నిదర్శనము. కానీ నిరంతరము ఇంద్రియములు నిద్రించినప్పుడు సుఖశాంతులు ఎందుకు పొందలేము? ఇంద్రియములను నిద్రింపజేయుటయే మొట్టమొదటి సాధన. ఏదో భక్తి చేయుచున్నాము, పూజలు చేయుచున్నాము, వ్రతములు ఆచరించున్నాము, ప్రసంగాలను వింటున్నాము. ఇలాంటి సత్కర్మల వల్ల, సదాలోచనల వల్ల, సత్సంగముల వల్ల శాంతి కుదరదు. ఎంతవరకు ఇంద్రియములు వశము కాలేదో అంతవరకు శాంతిని పొందలేరు. కర్మలు పర్వతములుగా పెరిగినప్పుడు భావశుద్ధి కూడా అంతగా పెరగవలెను. మనము చేయు ప్రతి కర్మల యందు మనసును పూర్తిగా లీనము చేయుటకు ప్రయత్నించవలెను. ప్రయత్నించకపోతే కర్మ ఫలితము దొరుకును, కానీ చిత్తశుద్ధి కలుగదు. భావశుద్ధి ఎంతయో జ్ఞానసిద్ధియో అంతే. భావశుద్ధికి కర్మలు అత్యవసరము. కాన కర్మలను వదలటానికి వీలు లేదు. కర్మలను వదిలిన మానవునకు లోకములో జీవించడమే సాధ్యము కాదు. చేయు కర్మలు చాలా పవిత్రమై ఉండవచ్చు, కానీ వాటి యందు ధర్మబుద్ధిని, దృఢ విశ్వాసమును, శ్రద్ధాభక్తులను చేర్చినప్పుడే జ్ఞానసిద్ధి ప్రాప్తమగును. అభాతో కర్మ జిజ్ఞాస, అధాతో ధర్మ జిజ్ఞాస, అధాతో బ్రహ్మ జిజ్ఞాస. ఈ మూడు తత్వములను పురస్కరించుకొని ఒకదానిపైన ఒకటి ఆధారపడినవి. చేయు కర్మల విషయమై అభిమాన మమకారములను విసర్జించి ఆచరించినప్పుడే వాటికి నిష్కామ కర్మలు అనేటువంటి పవిత్రమైన పేరు. కర్మ అనేది ఒక సర్పము, దానికి అభిమానము మమకారం అనే విషదంతాలు ఉన్నాయి. ఆ రెండు దంతములను ఏనాడు పీకి పారవేస్తామో ఆనాటి నుంచి భయమే లేదు, అపాయమే ఉండదు. పాముల వాడు దాన్ని ఆడించి తన పొట్ట పోసుకునేదానికి అది ఉపకార్యగును. సాయిరాం. సశేషం.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.